ॐ नमः शिवाय नमो नारायण नरदृष्टिनिवारणकालभैरवाय नारा नमो नमः ॐ दिगम्बराय विद्महे गरुडवाहनाय धीमहि తన్నో నరదృష్టివారణ కాళభైరవ ఓం అరిణోదేవి సరస్వతి వాజే భిర్వాజిని దీనా మవిత్రివతు మహా సరస్వతి ఐ నమ హరి ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరా సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు వీక్షకుల అందరిపైనను కాలాన్ని సాసింపజేసే శక్తి కాలభైరవుడికి ఉంటుంది కనుక కాలాన్ని అందరికీ కూడా విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగస్తులకు వ్యాపారస్తులకు అందరికీ మంచి ఆయురారోగ్యాలను మనశ్శాంతిని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ కాలభైరవస్వామి ఆశీస్సుల చేత ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేస్తున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కన్యా కగ్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో రవిబుధ బుధాదిత్యరాజయోగ సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో శుక్రుడు మరియు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి సింహరాశివారు మాఘమాస శుద్ధాష్టమి అక్షయకాల భైరవాష్టమి సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వలన సకల అష్టకష్టాలని తొలగించుకొని ఐశ్వర్యానికి ఆనందానికి రాజయోగానికి స్వాగతం ఎలా పలకాలో ఈ వీడియోలో సవివ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం సింహరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మఖానక్షత్రంలోని నాలుగు పాదాలు నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరా నక్షత్రంలోని ఒక పాదం కలిపితే సింహరాశి చాలామందికి పుట్టినటువంటి వారికి డేట్ లేనటువంటి వారికి వేరు యొక్క మతరక్ష అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం మా మీ ము టీ టూ టే అక్షరాల వారద్దరు కూడా సింహరాశి జాతకులే సింహరాశి యొక్క అధిపతి రవి సూర్యభగవానుడు వీరికి రెండవ స్థానంలో కేతు సంచార స్థితి ఆరవ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు బుధాదిత్య రాజయోగంతో ఉండడం వలన ఎన్ని రుణ సమస్యలు ఉన్నా ఎన్ని రోగ సమస్యలు ఉన్నా ఎంతమంది శత్రువులు ఉన్నా ఇక మీ విజయాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి మంచి కాలము ఉద్యోగంలో ఉండబడిన వారికి ప్రమోషను మీరు ఏ ప్రాంతానికి కాబట్టి ఆ ట్రాన్స్ఫర్ అయ్యేటువంటి కార్యక్రమాల్లో సింహరాశి వారు ఆనందకరమైనటువంటి బుద్ధి జ్ఞానంతో జీవితాన్ని పొందబోతున్నారు అలాగా ఏడాది తర్వాత శుక్రభగవానుడు రాహుతో కలిపి శుక్రుడు ఉండడం వలన వీరైనంత వరకు మీ జన్మ నక్షత్రం రోజున లేదా నామ నక్షత్రమైనటువంటి రోజున ఇలాగా దూర వాయు జల ప్రయాణాలు పూర్ణిమ అష్టమి తేదీలు ఎందున కొత్త కార్యక్రమాలు ప్రారంభించక ఉత్తమ మొత్తంగా భావించగలిగి రాజ్యస్థానంలో గురుసంచార స్థితి ఉండడం వలన ధర్మ మార్గంగా ఉండడం వృత్తి ధర్మంలో ఉద్యోగ ధర్మంలో పై అధికారులతో సఖ్యతగా ఉండడం సహ ఉద్యోగస్తులతో ప్రేమతత్వం ఉండడం కింది స్థాయి ఉద్యోగస్తులతో దయా జాలి గుణం ఉండడం వలన మీకు అంతా మంచి కలుగుతుంది లాభస్థానంలో కుజుడు ఉండడం ఉండడం వలన స్థిరాస్తులు చరాస్తులు గృహాలు వాహనాలు క్రైవిక్రలు మీ సొంతం కాబోతున్నాయి ఇన్ని వందల వీడియోలో ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే సింహరాశి జాతకులు స్వామి ఆశీసులు మీ పైన అని చెప్పి గమనించాలి కేవలం అష్టమి తిథి ఎందున ప్రతిరోజు స్మరణ చేయడం వలన ధ్యానం చేయడం వలన భగవంతుడు మన ఇంటికొచ్చి మనల్ని సంరక్షిస్తూ అన్నింటి విజయం కలిగించబోతున్నాడని చెప్పి గమనించాలి కనుక సింహరాశి జాతకులకి సంపూర్ణంగా స్వామి యొక్క ఆశీస్సులు రక్ష శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి ప్రభుత్వ ఉద్యోగులు ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు గృహభవన నిర్మాణ కార్యక్రమాలు వ్యవసాయ సోదరి సోదరీ సేవారంగాల్లో ఉండబడిన వారికి కొన్ని జాగ్రత్తలు అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి మనకు మాఘమాసం అనగానే అందరికీ గుర్తు వచ్చేటువంటిది మొట్టమొట్ట కాల సమయంలో పంచమి వసంత పంచమి అంటే సరస్వతి అమ్మవారి యొక్క జయంతి అమ్మవారిని స్మరించడం ధ్యానించడం మనకందరికీ ఆనవాయితీగా కృతత్రేత ద్వాపరేకలు యుగం నుంచి మనకు ఉండడం జరుగుతుంటుంది కనుక మొట్టమొదటిగా మూడవ సంవత్సరం పడినటువంటి చిన్నారులకు అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ మూడవ సంవత్సరం నిండిపోయే లోపల అక్షరాభ్యాసం చేయించాలి అనుకుంటున్న వారందరికీ కూడా ఈ మాఘమాస పంచమి వసంత పంచమి రెండవ తారీఖు రెండు నెల ఇరవై ఐదవ తారీఖున ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం రోజు రావడం చాలా విశేషం కనుక ఎక్కడ దగ్గరగా శివ శివాలయాలున్నా అక్కడ సరస్వతి మాత దేవాలయం ఉన్నట్లయితే మీ యొక్క పిల్లల్ని తీసుకుని వెళ్ళి మొట్టమొదటిసారి అక్షరాభ్యాసం చేయించండి అలాగే చదువుకుంటున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు బుక్స్ ల్యాప్టాప్స్ సంగీత వాయించేటువంటి పరికరాలు కానీ మనం ఏదైతే వృత్తిలో చేస్తుంటామో ఆ వృత్తిలో రాణించాలని అమ్మవారికి తెల్లటి పుష్పాలు తెల్లటి వస్త్రాలు పాయసాన్నము అలాగనే పెరుగు దద్దోజనం లాంటి నైవేద్యంగా పెట్టి అమ్మవారిని మనసారా కోరుకోవడం వలన సంపూర్ణమైనటువంటి ఇచ్చాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి కలిగో కాలంలో విశేషంగా మనిషి జీవనాధారం చెందగలగాలి అన్నట్లయితే జ్ఞానము అనేటువంటిది ఇంపార్టెంట్ అంటే ధన మూలం ఇదం జగత్ అంటారు ఆ ధనం రావాలి అంటే జ్ఞానం కలగాలి అంటే మన పెద్దవాళ్ళు ఒకటి చెప్తూ ఉంటారు కళ్ళున్నోడు ముందే చూస్తూ ఉంటాడు దిమాకు ఉన్నాడు దుంగియాన్ని చూస్తూ ఉంటాడు అన్నాడు ఆ యొక్క జ్ఞానశక్తి ఎక్కడి నుంచి వస్తుందయ్యా అంటే అమ్మవారి యొక్క ఇచ్ఛాశక్తి ద్వారా వస్తుంది కనుక మనం అందరము కూడా అమ్మవారిని స్మరిద్దాం జ్ఞానిద్దాం జ్ఞాన సంపదని జ్ఞాన సంపూర్ణమైనటువంటి మేధావులుగా అవ్వాలని కోరుకుంటూ ఆశీర్వదం అలాగనే మనకు నాలుగవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి సప్తమి కనుక సూర్యనారాయణుడికి మంగళస్నానమానం చేసుకొని నమస్కారం చేసుకొని పాయసాన్ని నైవేద్యంగా ఏర్పాటు చేసుకొని అరుణపారాయణం చేయగలిగినట్లయితే లేకుంటే సూర్యుడికి పన్నెండు రకాల ఆసనాలు ఉంటాయి ఆసనం వేయగలిగినట్లయితే సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు మన సొంతం అవుతాయని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి పన్నెండవ తారీఖున మాఘమాస పూర్ణిమ అంటే మాసాలలో మాఘమాసానికి చాలా వైవిధ్యభరితమైనటువంటి లక్షణం ఉంటుంది ఆమా అంటారు ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసములు ప్రత్యేకత అందులో మాఘ పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది కనుక నదీ స్థానము స్థానము శివుడికి రుద్రాభిషేకము యజ్ఞము యాగము దానము కతు శ్రీ సహిత సత్యనారాయణ యొక్క పూజ చేసుకోవడం వలన మనకు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఆధ్యాత్మిక శక్తి మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి మాఘమాసంలో ఐదు రెండు రెండు వేల ఇరవై ఐదు మాఘమాస శుద్ధ అష్టమి అక్షయ కాళభైరవాష్టమి కనుక కాళభైరస్వామిని స్మరణ చేసిన ధ్యానం చేసిన ఇంట్లో నారికేల దీపాన్ని ఉంచిన కూష్మాండ దీపాన్ని ఉంచినట్లయితే అద్భుతమైన అష్టకష్టాలన్నీ తొలగిపోయి అస్త ఐశ్వర్యాలు మన సొంతం అవుతాయని చెప్పి గమనించాలి అలా కుదరని పక్షంలో ఈ కిందనమ్ముడు సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు కాళభైరస్వామి యొక్క పూజ ముడుపు దీపము హోమ కార్యక్రమములు నరదర్శుని ఎలా నివారించుకోవాలో తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించగలగాలి పాత్రల ఎందు పాత్ర వేరయ అంటారు పెద్దవారు ఈ యొక్క పాత్ర కంచు పాత్ర ఈ యొక్క కంచు పాత్రను మనం ఎలా సభ్యమపరచుకోవాలో ఒకసారి గమనిద్దాం ఈ యొక్క కాలభైన స్వామి యొక్క అక్షయ పాత్రను ఇంట్లో ఉంచుకొని అలా ఉదయం పన్నెండు సార్లు సాయం సంధ్యాకాల సమయంలో పన్నెండు సార్లు మనం ఇలా చేసి మనసులో ఏదైతే మనం కోరుకుంటామో ఆ యొక్క కార్యము అద్భుతమైనటువంటి ఎన్ని ఆటంకాలున్నా కూడా విజయం మన సొంతమవుతుందని చెప్పి గమనించగలగాలి కనుక ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవస్వామి ఆజ్ఞ పైన ఉంది అని చెప్పి మీరు గమనించగలగాలి అలాగే కాళభైరస్వా స్మరణ చేసే సమయం ఆసన్నమైంది అని చెప్పి మనం కూడా గుర్తుపెట్టుకోగలగాలి ఈ శబ్దాన్ని వినడం శబ్దాన్ని ఇంట్లో చేయడం వల్ల ఇంట్లో నరదృష్టి దృష్టి సకల దుష్టగ్రహ దోషాలు తొలగిపోయి విద్యార్థిని విద్యార్థులకు విద్య ఉద్యోగం రాని వారికి ఉద్యోగము వివాహం కానీ వారికి వివాహము సంతాన యోగము రాజయోగాలన్నీ మన సొంతం చేసే శక్తి కాలభైరవ కాళాభైరస్వామి మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఈ పాత్రతో పాటి కాళాభైరస్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరహోమం చేయించి ఇరవై ఏడు రకాల వస్తువులతో దిశ దించి పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కింద సంప్రదించి కాళభైరస్వామి అక్షయ పాత్రను ఇంట్లో పెట్టుకొని కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యానికి ఆనంద స్వాగతం పలకాలని చెప్పి చిన్న ఆశీర్వచనం అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవిరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ రాసుకోనటువంటి కారణం వలన తెలియదు అన్న కారణం చేత ఎవరైతే ఉంటారో వారి యొక్క ఫోటో పేరు వయస్సు రాశి పంపించినట్లయితే మీ పేరు పైన ఎలా ఏ రాశి వస్తుంది రాశి యొక్క గమనాలు ఏంటి భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ గవ్వల ద్వారా రమణ శాస్త్రం ద్వారా కాళ్ళభైరవ ఉపాసం చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది కనుక జాతకాన్ని తెలుసుకుందాం రెండు వేల ఐదవ సంవత్సరంలో ఎలా ఉండ ఎలా ఉంటుంది రాబోయే కాలంలో ఎలా ఉండబోతుంది ప్రకృతి యొక్క గమనాలను తెలుసుకుంటూ మనిషి జీవన గమనాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేయడం జరుగుతుంది కనుక మనమందరం జాతకాన్ని తెలుసుకుందాం జీవితాన్ని స్వర్ణమయం చేసుకుందాము అనేటువంటిది ఒక చిన్న విన్నపం ఆసక్తి గలవారు ఈ కింది నెంబర్ను సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగ మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినటువంటి వారికి ఎలాంటి పేర్లు పెట్టాలనుకుంటున్నారా ఆధ్యాత్మిక పేర్లను ఇక్కడ మీకు చెప్పడం జరుగుతుంది అలాగ వివాహం కానటువంటి అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ మీ యొక్క జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉంది ఎలాంటి వారిని వివాహం చేసుకుంటే యోగం కలిసి వస్తుందో కూడా తెలియచేయడం జరుగుతుంటుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా ఎందుకు గొడవపడుతున్నారు వారి యొక్క పరిస్థితులు ఏంటి జాతకంలో కానీ జీవితంలో కానీ ఎలాంటి మార్పులు చేసుకుంటే విపరీతమైన రాజయోగం వారి సొంతమవుతుందో కూడా తెలియచేయడం జరుగుతుంది లేకపోతే వారు ఎవరికి వారే యమున తేరే నిత్యము కలహాలు గొడవలు పోలీస్ స్టేషన్లు కోర్టు సమస్యలు విడిపోతారు మీరిద్దరు బాగానే ఉంటారు కానీ మీకు కలిగిన సంతానం పరిస్థితి ఏమిటి అనేది ఒక్కసారి మీరు ఆలోచించగలిగినట్లయితే ఏ కుటుంబంలో భార్యాభర్తలు వివాదాలకు దూరంగా ఉంటారు అలాంటి సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది కనుక మనమందరం కూడా ధర్మాన్ని తెలుసుకుందాం జ్యోతిష్యాన్ని తెలుసుకుందాం జీవితాన్ని సార్థకత చేసుకొని చరిత్రలో మన అందరి పేర్లు నిలబడిపోయేటువంటి ప్ర ప్రయత్నం చే చేద్దాం అనేటువంటి చిన్న వినపం కనుక అందరికీ శుభం జయం లాభం కలగాలను కోరుకుంటు ఆశీర్వచనం శతమానం భవతి శతరుషశతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినోవస్ కాళభైరవదేవతమస్తు హివో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా మీరు ముందుగా చూడాలనుకుంటున్నట్లయితే అందరికన్నా మీ జీవితాన్ని మీరు ముందే తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే ఘంటసింహలు చేయండి ఆలనే బటన్ తెలియచేయండి ఆధ్యాత్మిక భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమానైతే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి హిందూ ధర్మాన్ని కాపాడండి